Hey guys, welcome back to AnjanSiva Vlogs. Welcome back to one more vlog అండి. మీకు ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా ఈరోజు వ్లాగ్ ఏంటి అనేది. లాస్ట్ టైం మేము అమెరికాలో ఇద్దరు తెలుగు అమ్మాయిలు అరెస్ట్ అయ్యారని చెప్పేసి వ్లాగ్ ఒకటి పెట్టాము కదా. దానికి పాజిటివ్ కమెంట్స్ కంటే negative comments ఎక్కువ వచ్చాయండి. ఎందుకు అన్ని negative comments వచ్చాయనేది నాకైతే అర్థం కాలేదు. దాంట్లో నెగిటివ్గా తీసుకోవాల్సినంత ఏముందో కూడా నాకు తెలియట్లేదు. మీకు యూస్ఫుల్ అవుతుందని ఆ వ్లాగ్ అయితే చేయడం జరిగింది. మీరు దాంట్లో నెగిటివ్ తీసుకోవాల్సినంత ఏముందో నాకైతే అర్థం కాలేదు. సో మీరు పెట్టిన నెగిటివ్ కమెంట్స్కి మేమైతే రిప్లై ఇద్దాం అనుకుంటున్నాము. కమెంట్స్లోనే రిప్లై ఇవ్వచ్చు, బట్ చాలా కమెంట్స్ వచ్చాయి. సో దానికి ఇప్పుడు మేము రెస్పాండ్ అవ్వాలనుకుంటున్నాము. అందుకే ఈ వ్లాగ్ చేయడం జరుగుతుంది. సో కమెంట్స్ వన్ బై వన్ చదువుతాము, అలాగే మేము దానికి రిప్లై ఇస్తాము. మేమేమనుకుంటున్నాం అనేది మీతో షేర్ చేసుకుంటాము.
ఎస్ గైస్, ఇప్పుడైతే మనం negative కామెంట్స్ అనే కాదు, కొన్ని పాజిటివ్ కామెంట్స్ కూడా వచ్చాయి. That's good. And negative comments కానీ తీసుకోకూడదు, కానీ వాళ్ళ ఒపీనియన్ అయితే షేర్ చేశారు. వాళ్ళ ఒపీనియన్ మీద మా ఒపీనియన్ ఏంటి అనేది మేము కూడా చెప్పాలనుకుంటున్నాము. వన్ బై వన్ కామెంట్ అయితే ఇప్పుడు చదువుతాము అండ్ వాళ్ళకి మా ఒపీనియన్ అయితే చెప్తాము. వాళ్ళకి నచ్చితే నచ్చిద్ది, నచ్చకపోతే నచ్చదు. దానికి మనం అయితే ఏం చేయలేము. ఓకే, సో ఫస్ట్ కామెంట్ వచ్చేసరికి ఇన్ఫర్మేషన్ చాలా యూస్ఫుల్, బాగా చెప్పారు. Who went for other countries they will understand by this video. Yeah, that's correct అండి. నేను వీడియోలో ఆల్రెడీ చెప్పాను, ఇన్ఫర్మేషన్ అనేది యూస్ఫుల్ అనే చెప్పాను. అండ్ వీళ్ళకైతే అర్థమైపోయింది. ఎవరైతే పక్క కంట్రీకి వస్తారో వాళ్ళు చూడాలి అండ్ వాళ్ళు
వాళ్ళకి మేము చేసిన వీడియో హెల్ప్ అవుతుందని చెప్పేసి మేమైతే ఆ వీడియో చేయడం జరిగింది. సో వాళ్ళైతే అర్థం చేసుకున్నారు. Thanks అండి, thank you so much.
And next వచ్చేసరికి very informative video, thank you. And next వచ్చేసరికి yes it's really heart bro. It means వాళ్ళ మీనింగ్ ఏంటంటే అంటే హార్ట్ బ్రేకింగ్ న్యూస్ అని అనమాట. So first best friend heart any situation, you are thinking so good, keep it up అని చెప్పారు. సో వీళ్ళు మాకైతే కొంచెం Complement కూడా ఇచ్చారు.
Thank you.
So thank you. Next comment చదువు.
You are giving good information, good awakening,
awakening అంటే ఓకే మంచిగానే ఇస్తున్నారు అని చెప్పారు వాళ్ళు కూడా. Okay, no problem. Next good. Next comment వచ్చేసరికి super good, super video good.
super video.
Next
చాలా పాజిటివ్ కమెంట్స్ వచ్చాయి. అలాగే negative కామెంట్స్ని కూడా మీతో షేర్ చేసుకోవాలనుకున్నాము.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టైం బాగలేనప్పుడు చిలిపిగా చేసే పనులు కూడా ఇలా బాధగా మారతాయి.
చాలా బాధగా మారుతాయి. అవునండి, చాలా.
వెరీ గుడ్ సెంటెన్స్ అండి. టైం అసలు చిలిపిగా కాదు, చిలిపిగా ఇంట్లో ఏదైనా చిన్నపిల్లలతో ఆటలాడుకోవాలి, లేదనుకుంటే ఎవరినన్నా బావ బామర్దులను లేదంటే మరదల్ని ఇలా ఆట పట్టించే పనులు అయితే చిలిపి పనులు. స్టోర్కి వెళ్ళి దొంగతనం చేయడం చిలిపి పనులు ఏంటండి మరి, కామెడీ కాకపోతే.
లేదు, అదే అలా అటువంటి అయితే చిలిపి పనులు అయితే కాదు నా ఉద్దేశంలో. ఓకే, బట్ మీకు అలా అనిపించింది, ఎస్ గుడ్. కానీ చాలా బాధపడతా అలాంటి చేసే పనులు. కొంతమంది చిలిపిగా కూడా చేస్తారు, కానీ అది చిలిపిగా మనం బయటకు వెళ్ళి స్టోర్లో ఇలా దొంగతనం చేయటం చిలిపిగానే తీసుకోకూడదు. Anyhow that's good. Next comment, very sad. Yes, it's very really sad. Next వచ్చేసరికి తల్లిదండ్రులు లక్షలు ఖర్చు పెట్టి చదువుకోవడానికి పంపిస్తే పిల్లలు జాగ్రత్త.
చదువుకోవడానికి పంపిస్తే పిల్లలు జాగ్రత్తగా ఆలోచించి మసులుకోవాలి, లేకపోతే వాళ్ళ భవిష్యత్తు పాడవుతుంది. అవునండి, చాలా నిజం.
That's true.
చాలా జాగ్రత్తగా ఉండాలి పక్క కంట్రీస్కి వచ్చినప్పుడు.
నెక్స్ట్ వచ్చేసరికి వీళ్ళు యుఎస్ఏలో ఉంటున్నట్టున్నారు. ఈ వీడియో ఫస్ట్ రోజు చూసాము. నాకు ఛానల్ ఉంది, నేను దాని పేరు చెప్పారు వాళ్ళు, వాళ్ళ ఛానల్ పేరు. అండ్ వాళ్ళు ఎక్కడా మాట్లాడలేదంట. ఇక్కడ పోలీస్ వాళ్ళకి ఫ్రంట్ కెమెరా 24 hours ఆన్లో ఉంటుంది.
ఆన్లో ఉంటుంది.
ఓ My God, ఈ విషయం నాకు తెలియదు యాక్చువల్గా. వాళ్ళకి అక్కడ ఉండే పోలీసులు పనిచేసే పోలీసులు అనేది ఇక్కడ సీక్రెట్ కెమెరా ఉంటుందని చెప్పాను కదా ఆ వీడియోలో. సో వాళ్ళకి 24 hours ఆన్లో ఉంటుంది అనమాట. చూడండి, అందుకే మరి యుఎస్ఏ పెద్దన్న అనేది. Thanks అండి, thanks for give information. తర్వాత వాళ్ళ వీడియో
వాళ్ళ వీడియో చూడాలంటే ఏమని టైప్ చేయాలి? బేసిక్గా మేము ఆ వీడియో లింక్ అనేది మేము ఇవ్వట్లేదండి, ఎందుకంటే మేము అసలు ఆ వీడియోని ఎక్కువ మందికి ఏమంటారు ఎక్కువ వెళ్ళకూడదు అనే ఉద్దేశంతోనే మేము లింక్ అయితే ఇవ్వలేదు. మేము ఎందుకు చేసామని మీరు క్వశ్చన్ వేయొచ్చు, బట్ మేమేమంటే అక్కడ పక్క కంట్రీస్లో ఉన్న వాళ్ళకి చాలా ఇలా కూడా జరుగుతుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి మనం పక్క కంట్రీ వచ్చినప్పుడు, మన మీద పేరెంట్స్ చాలా హోప్స్ పెట్టుకొని ఉంటారు. అందుకని చెప్పేసి మేము ఇన్ఫర్మేటివ్గా వీడియో అయితే తీసాము. బట్ వాళ్ళ లింక్ అయితే మేము ఇవ్వట్లేదండి, ఎందుకంటే అది ఎక్కువ మందికి రీచ్ అవ్వాలని మేమైతే అనుకోవట్లేదు.
సో నెక్స్ట్ వచ్చేసరికి it's old news bro, 1 month back జరిగింది. ఇక్కడ ఇండియాలో చాలా లేట్ ప్లే అయ్యింది టీవీలో.
యా, 1 మంత్ అయింది.
టీవీలో కూడా ప్లే అయిందా అది మాకు తెలియదండి ఇన్ఫర్మేషన్. టీవీలో అంటే మేము మలేషియాలో ఉన్నాము, ఇండియాలో లేము.
యా, 1 మంత్ పైనే అయింది, బట్ మాకు తెలిసేసరికి ఒక 3 వీక్స్ అలా పట్టింది.
టీవీలో
అందుకని చెప్పేసి మేము అవేర్నెస్గా ఉంటుందని మేమైతే వీడియో చేయడం జరిగింది.
సో ఇది నెగిటివ్ కామెంట్ కాదు, పాజిటివ్ కామెంట్ కాదు, ఇది ఫన్నీ కామెంట్.
డేట్
డేటా లేదు, సగమే చూసా, సో కామెంట్ రేపు పెడతా అన్న.
రేపు పెడతా అని చెప్పేసి వాళ్ళు అప్పుడే కమెంట్ అయితే పెట్టి మరీ చెప్పారు, రేపు పెడతా అని చెప్పేసి.
That's good. నెక్స్ట్
వాళ్ళతో మీకెందుకు అయ్యా.
వాళ్ళతో మీకెందుకు అయ్యా? మాకేం అవసరం లేదు, వాళ్ళే మా చుట్టాల, వాళ్ళతో మాకెందుకు. కాకపోతే మీరేమన్నా బయట ఉన్నారేమో అని చెప్పేసి, బయట దేశంలో ఉన్నారని చెప్పేసి మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో చేయడం జరిగింది అనమాట.
నెక్స్ట్ వీళ్ళు ఎవరు అనేది నేను మాట్లాడిన వీడియో క్లియర్గా చూసినట్టు లేరు. ఆ వీడియో కొంచెం ఆ టైంలో స్టక్ అయింది. నేను యాక్చువల్గా పోలీసులు వాళ్ళు మాట్లాడుతుంటే పోలీసులు అడిగారు, is it make sense, మీరు మాట్లాడే దాంట్లో సెన్స్ ఉందా అని నేను వాడాను ఆ వీడియో. అది వీళ్ళకి అర్థం కాల, సెన్స్ ఉందా కాదు, డజంట్ మేక్ సెన్స్ అన్నారు, మీరు చెప్పింది నమ్మేలా లేదన్నారు. యా, వాళ్ళ is it make sense, మీరు చెప్పిన దాంట్లో సెన్స్ ఉందా? It doesn't make sense, మీరు చెప్పిన దాంట్లో సెన్స్ లేదు. రెండో ఒకటే, అంటే ఒకటి క్వశ్చన్ అడుగుతున్నారు, ఒకటే డైరెక్ట్గా చెప్పేస్తున్నారు.
రెండు ఒకటేనండి.
నేను అదే చెప్పానండి, ఓకే ప్రాబ్లం లేదు, మీరు వీడియో కరెక్ట్గా చూడలేదు అనుకుంటా.
సెంటెన్స్ కొంచెం అటు ఇటు ఉన్నా చెప్పాల్సింది అయితే
అంటే ఒకటేమో చెప్పారు డైరెక్ట్గా మీరు చెప్పిన దాంట్లో సెన్స్ లేదని, ఇంకోటేమో క్వశ్చన్ అడిగారు మీరు చెప్పిన దాంట్లో సెన్స్ ఉందా అని అడిగారు. మీరు నా వీడియో కరెక్ట్గా చూసినట్లేరండి. So please do watch again. Next వచ్చేసరికి అన్న you tell husband not good, ఇది నాకు అర్థం కాలేదు. యా ఓకే, వాళ్ళు అంటే మేమిద్దరం చెప్పేటప్పుడు నేను చెప్పింది బాగలేదన్నారు, ఈ అమ్మాయి చెప్పింది బాగుంది అన్నారు. ఎనీహౌ మేము చెప్పాలనుకున్నది మీకు రీచ్ అయింది కాబట్టి ఎవరు చెప్పారన్నది మ్యాటర్ కాదు, మేము చెప్పింది మీకు రీచ్ అయింది అన్నదే matter. Thank you, thanks for your comment. Next వచ్చేసరికి చాలా పెద్ద కామెంట్ అండి ఇది. I don't know what you are talking about. They did 3 times before. That's why the store camera reconnected face feature. They know what they doing. So I don't know what you guys so much talking when they coming here. They should know better. They steal $170 and that happened
that happen. Hoboken
Hoboken in New Jersey అంటే సిటీ అనుకుంటా. The both students living with someone there so also did. So that's why these girls are also did. They cannot come back shop right. One girl Vijayawada, other one Guntur. The parents are feel bad and these girls should know better. Should know better. The only pay for 2 items $8 only to me. That's stupid because the parents pay a lot of money spending to send here for God's sake.
God's
They know that's they doing. ఇది కరెక్ట్ అండి. యాక్చువల్లీ వీళ్ళు ఏం చెప్తున్నారంటే వాళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు మూడు సార్లు ఇటువంటి చేశారంట. అండ్ $170కి పర్చేస్ చేసి $8 కొన్నారంట. అది యాక్చువల్లీ న్యూజెర్సీ దగ్గర ఒక సిటీ నేమ్ చెప్పారు.
పే చేశారు $8.
అండ్ ఇంతకుముందు చేసి వాళ్ళ రూమ్లో ఉన్న వాళ్ళు కూడా చేశారంట. వాళ్ళు దొరకలేదు కాబట్టి వీళ్ళు కూడా దొరకరు అనే ఉద్దేశంతో వీళ్ళు 2-3 సార్లు చేయడం జరిగింది. అండ్ వాళ్ళ సిటీ నేమ్స్ కూడా చెప్పారు. ఒకళ్ళు విజయవాడ అంట, ఇంకొకళ్ళు గుంటూరు అంట. డెఫినెట్లీగా మేము ఇంతకుముందు చెప్పినట్టు ఈ కామెంట్లో కూడా చెప్పారు, వాళ్ళ parents they feel very bad.
నెక్స్ట్ వచ్చేసరికి ఇంకేం చెప్పారు, యా లక్షలు లక్షలు వాళ్ళ పేరెంట్స్ మనీ స్పెండ్ చేస్తుంటే వీళ్ళు ఈ దీన్ని ఏమంటారో కూడా నాకు తెలియదు. సో అలా అటువంటి పనులు చేశారు. Anyway very good comment, thank you. Next ఇదైతే చిలిపి కామెంట్, ఇది చిలిపి కామెంట్.
చిలిపి కామెంట్ ఏం కాదు,
మేము అది ఆ వీడియోలో చిన్నపిల్లలు కదా అని ఎక్కడో కొంచెం సింపతి చూపించాము. ఆ సింపతికి వీళ్ళు కూడా కామెంట్ రూపంలో సింపతి కామెంట్ పెట్టారు. నువ్వు కూడా చిన్నపిల్లవాడివే, దేశం వదిలి ఎక్కడెక్కడికో వెళ్ళి తిరుగుతున్నారు అని తిరుగుతున్నారు.
ఎక్కడెక్కడికో వెళ్తున్నారు. మీ ఇద్దరికి ఏమి ఇచ్చారంట? మా ఇద్దరికి ఏమి ఇస్తారండి వాళ్ళు?
ఏమిస్తారంటే
వాళ్ళు ఎక్కడో జైల్లో ఉంటే యుఎస్లో.
వాళ్ళకి ఏమి ఇవ్వలేదండి, వాళ్ళ మీద ఏదో మేము సింపతి చేద్దాం, సింపతి కూడా కాదు, వాళ్ళ మేము మా ఫోకస్ వాళ్ళు కాదండి.
మేము మెయిన్
ఇండియా నుంచి బయటకు వచ్చి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం అవేర్నెస్ ఇద్దామని చేసాం ఆ వీడియో. తర్వాత ఇది కామెంట్స్ చదవకూడదో లేదో తెలియదు కానీ చదువుతున్నాము. ఇండియన్స్ అంటే జాగ్రత్త ఉండాలి. USA, Europe, Australia, Canada, New Zealand దేశాలు వెళ్ళే వాళ్ళకి ఆలస్యంగా అర్థమైంది.
దేశాల వాళ్ళకి అర్థమైంది.
సో ఇండియన్స్లో జాగ్రత్తగా ఉండాలని అలా ఏం లేదు. ఇంకేమైనా ఉన్నాయా? అంతేగా.
అంతే
ఈ యుఎస్ఏ యూజర్స్ చాలా కామెంట్స్ పెట్టింది.
ఏమో మరి మళ్ళీ తీసేసినట్టున్నారండి. వాళ్ళు కమెంట్స్ పెట్టారు. ఫస్ట్ టైం పెట్టారంటే మనం ఎప్పుడైనా తెలుగులోనే టైప్ చేయాలి, వాళ్ళు మళ్ళీ చూస్తారు అక్కడ పోలీసులు అన్నట్టు, ఏదో ప్రాబ్లం అవుతుంది అన్నట్టు వేరే వాళ్ళు కమెంట్స్ పెట్టారు. మళ్ళీ కొన్ని డిలీట్ చేశారు. సో
సో ఇది గైస్ వీడియో. కామెంట్స్ పెట్టడం అనేది రాంగ్ అని కాదు,
ఏమిచ్చారు అనేది వాళ్ళు చాలా
అంత హార్ట్గా తీసుకోవాల్సిన పని లేదు. వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్పారు, మన ఒపీనియన్ మనం చెప్పారు. వాళ్ళ ఒపీనియన్ వాళ్ళ కామెంట్స్ రూపంలో తెలియజేయడం అనేది అసలు తప్పే కాదు. ఇది మనకి రాజ్యాంగం ఇచ్చిన హక్కు కాబట్టి వాక్చాతుర్యంతో ఎవరు ఏదైనా మాట్లాడవచ్చు.
ఆ వీడియోకి వచ్చిన కమెంట్స్ అయితే అవి గైస్. నిన్న గోల్డ్ షాపింగ్ వీడియో పెట్టాం కదా, దాని కింద ప్రైస్ పెట్టలేదు అని అంటున్నారు చాలా మంది.
సో ఎందుకు పెట్టలేదు అనేది రీజన్ చెప్తాను గైస్. ఓకే, ఈ మధ్యకాలంలో అనేది మలేషియాలో గోల్డ్ ప్రైస్ అనేది చాలా ఫ్లక్చువేట్ అవుతుంది. Day by day, day by day. ఒకరోజు ఒక ప్రైస్ ఉంటే ఇంకో రోజు ఇంకో ప్రైస్ ఉంటుంది.
ఎక్కువ ఉంటే
అంటే కన్సిస్టెన్సీగా మనకి ప్రైస్ అనేది పెరుగుతూ 1 రింగెట్ 2 రింగెట్స్ పెరుగుద్ది. కానీ దారుణంగా 15 రింగెట్స్ 10 రింగెట్స్ పెరుగుతుంటే నేను ఒక ప్రైస్ చెప్పాను అనుకోండి, ఇమ్మీడియట్గా తెల్లారి పొద్దున్నే లేచి చూసేసరికి ఇంకో ప్రైస్ ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే మేము ప్రైస్ పెట్టలేదు.
మేము
ఒకసారి కన్సిస్టెన్సీ అయినప్పుడు పెడదామని, ఇంకొక వీడియో చేద్దామని చెప్పేసి పెట్టలేదు. నెక్స్ట్ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే తమ్ముళ్ళకి రిలవెంట్గానే ఉంది వీడియో. ఏంటి అంటే వీడియోలో ఎంఐ ఇక్కడ ఏంటది తరుగు ఎలా ఉంటుంది, మేకింగ్ ఛార్జెస్ ఎలా ఉంటాయి, అండ్ మనం బంగారం కొనేటప్పుడు చాలా రకాల ప్రైసులు ఉంటాయి కదా, అంటే చాలా రకాల ఎక్స్ట్రా ప్రైసెస్ ఉంటాయి కదా.
మేకింగ్
అండ్ ఇండియాతో పోలిస్తే మలేషియాలో ఎలా ఉంటుంది అనేది క్లియర్గా డిస్కస్ చేసింది.
వాటన్నిటి గురించి చెప్పాను.
ప్రైస్ ఒకటే రివీల్ చేయలేదు. The only reason is price అనేది చాలా ఫ్లెక్సివేట్ అవుతూ ఉంది day by day, day by day.
ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది.
1 ringgit 2 ringgits కూడా కాదు, 10 రింగెట్స్, 15 రింగెట్స్, 20 రింగెట్స్ అనేది. తొందరలో ఒక వీడియో చేస్తాను డెఫినెట్గా. ప్రైస్ అనేది ఒక ఈక్వల్గా అంటే కన్సిస్టెన్సీగా ఉన్నప్పుడు అయితే మాత్రం నేను వీడియో చేస్తాను డెఫినెట్గా.
ఇది గైస్ ఈరోజు వ్లాగ్ అయితే. I hope మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కమెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు మరి.